Okkati Adakku సినిమాకి సంబంధించిన వరకు చెప్పాలంటే ఆ, ప్రతి సినిమాకి ఒక యూఎస్పి అని ఉంటుందండి ఇన్ జనరల్గా.
అవునండి.
అంటే ఈ మధ్యన వచ్చిన సినిమాల్లో కూడా మీరు గమనిస్తే అబౌవ్ the life ఉన్న కథల్ని ఆడియన్స్ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఒక నాని చేసిన దసరా కానీ, లేకపోతే మన సాయి ధర్మ తేజ చేసిన విరూపాక్ష కానీ, లేకపోతే మన సత్యం రాజేష్ చేసిన పొలిమేర కానీ, ఇలాంటి సినిమాలన్నీ ఇన్ జనరల్గా మనం we don't come across such moments in life.
అవునండి. హ్మ్. అవునండి. అవునండి.
అది ఎక్కడో above the life or away from the life, అలాంటివి ఎక్కువగా మన వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
అవునండి.
మే not be true, అవన్నీ కూడా రియలిస్ట్ కాకపోవచ్చు. మనం సినిమాగా మన Aa Okkati Adakku గురించి మీరు చెప్పాలి, ఈ సినిమాని ఆడియన్స్ ఈ కారణంగా చూడాలి, ఈ కారణానికి ఆడియన్స్ హుక్ అవుతారు ఈ సినిమాకి అని మీరు చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
సార్ ఒకటి సార్, ఈ రోజుల్లో మీరు చూస్తే ఒకప్పుడు అందరికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే పెళ్ళి అయిపోయేది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఆల్మోస్ట్ పిల్లలు పుట్టేసేవారు ఒకప్పుడు.
అవును
ఈ రోజుల్లో థర్టీకి పెళ్ళి అవ్వకపోతే నార్మల్ సార్, ఎవరు అడగట్లేదు ఇంకా పెళ్ళి కాలేదు అని అనట్లేదు. థర్టీ ఫైవ్ ఫార్టీకి పెళ్ళి అవుతున్నాయి సార్.
అవును.
ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు పెళ్లి కొడుకు అంటే ఒకప్పుడు పెళ్లి కొడుకు చిన్న పిల్లవాడు ఉండేవాడు అక్కడ, ఎయిటీన్ ఇయర్స్ వాడు, ఫోర్టీన్ ఇయర్స్ వాడు పిల్లవాడికి ఆ టైంలో మన తాతల కాలం పెళ్ళి అయ్యేది. ఇప్పుడు సొసైటీ చేంజ్ అయింది, వాటితో today people are getting married at thirty plus అండి. It become very common, even males and females కూడా. అది ఒకటి ఏముందంటే అంటే ఒక ఫ్రస్ట్రేషన్ ఉంటుందండి in both men and girls. వాళ్ళకి why everybody think నేను ఒక్క నాకు ఒక్కడికే అమ్మాయి లేదు, నాకు ఒక్కడికే పెళ్ళి అవ్వట్లేదు, నాకు ఒక్కడికే ఇది అదొక అలా అనుకుంటూ ఇమాజిన్ ఎవ్రీబడి థింకింగ్ అందరు బాగున్నారు, నేను ఒక్కడిని బాగాలేదు.
అబ్బాయి దొరకలేదండి.
ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం అయిందండి టుడే సొసైటీలో. అండ్ పీపుల్ are getting దీనివల్ల డిప్రెషన్స్, అరే నాకు అవ్వలేదు, what for whatever reasons.
అవును.
మన అస్ట్రానమీ అస్ట్రాలజీ వైజ్ పెళ్ళి అవ్వట్లేదా ఏంటో ఎవరికి తెలియదు, only God knows. But things have shifted, people are working.
Astrology వల్ల ఏంటన్నది మనకు తెలియదు కానీ బట్ ఈ కారణంగా ఆస్ట్రాలజర్స్ మాత్రం బాగా బిజీ అయిపోయారు సార్.
అవును సార్, <laughs> అదైతే డౌట్ లేదు sir.
They are just minting.
అవునండి.
అది మాత్రం వాస్తవం.
సో ఇది ఒక కామన్ ప్రాబ్లమ్ సార్. ఇప్పుడు మీరు ఒకటి ఒకటి మీరు చెప్పినట్టు ఒకటి ఫ్యాంటసీ, ఎవరి లైఫ్లో జరగని కదా, దాన్ని కనెక్ట్ అవుతాం. ఇది అవ్వదు మన లైఫ్లో. హీరో పది మంది కొడతారు, మనం కొట్టలేము, అందుకని నచ్చుతాడు Hero.
కొట్టలేం కదండి. Yes,
so same way మనకి ఇలాంటి సిచ్యువేషన్లో ఒక స్టోరీలో కనెక్ట్ అవుతాం, అరే వీడు ఈ కష్టం, is going through ఈ ప్రాబ్లం, మనకు కూడా ఈ ప్రాబ్లం ఉందంటే మన హీరోకి ఇమీడియట్లీ కనెక్ట్ అవుతాం సార్.
కనెక్ట్ అవుతాం.
మన సినిమా కనెక్ట్ అవుతుంది సార్, నార్మల్ కామన్ మ్యాన్కి, కామన్ పర్సన్కి, ఒక నార్మల్ ఫ్యామిలీ కనెక్ట్ అవుతుంది. సో కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్న ప్రాబ్లం, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, జాబ్ ఉంది, అయినా పెళ్ళి అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదు ఎవరికి తెలియదు.
అవును.
సో ఇది కామన్. ఇంకోటి అమ్మాయిని ఎతకడానికి ఎక్కడ వెళ్తారు సార్? ఒకప్పుడు అందరూ ఒక ఊర్లో ఉండేవాళ్ళు, కల్ కలిసిమెలిసి ఉండేవాళ్ళు, రిలేటివ్స్ రోజు కలుస్తుండేవాళ్ళు, సంబంధాలు ఉంటే చెప్పేవాళ్ళు, అక్కడే అయిపోయేది.
మధ్యలో పెళ్ళిళ్ళు పేరయ్యను క్యారెక్టర్ ఉండేది మనకి.
వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు.
వాళ్ళు పలానా అమ్మాయి ఉండేది, పలానా అబ్బాయి ఉన్నాడు అని కలిపేవారు వాళ్ళు.
ఇప్పుడేమో ఒక ఫ్యామిలీ ఇక్కడ ఉంటే ఇంకో రిలేటివ్స్ చెన్నై, ఒకళ్ళేమో వైజాగ్, ఒకళ్ళేమో విజయవాడ, ఒకళ్ళేమో హైదరాబాద్, ఒకళ్ళు అమెరికా.
అవును.
సో ఇప్పుడు how to match making అనేది ఎవరు రెఫరెన్స్ చేయగలుగుతారు? ఎవరు లేరు. ఈ పర్సన్ మంచివాడు అని చెప్పడానికి ఎవరు లేరండి.
అవును సార్. అవును.
సో అలా అని మ్యాట్రిమనీ బిజినెసెస్ వచ్చాయి. సో ఇప్పుడు మనకి ఇవాళ రేపు ఎవరికైనా మన పిల్లలకైనా ఎవరికైనా ఒక twenty five year old boy or గర్ల్కి సంబంధాలు చూడాలంటే today matri online social media is the only way.
Only the only the source.
కానీ ఇప్పుడు వాళ్ళకి పెడితే అక్కడ ఎవరిదో Photo ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వెనకాల ఎవరున్నారో మనకి తెలియదు.
<clears throat> అవును. అవును.
సోషల్ మీడియాలో అంతే కదండి, సోషల్ మీడియాలో ఒక డేంజర్స్ ఉన్నాయి సో ఇప్పుడు మన ఫోటోని మిస్యూజ్ చేయొచ్చు.
చాలా. అవునండి.
సో ఇలా ఉన్న సిచ్యువేషన్స్ ని మనం ఇవాళ రేపు సో ఈ సిచ్యువేషన్స్ అన్నిటికీ మా యూఎస్పి అంటే ఫస్ట్ ఈ situation everybody, every single individual in the at least మా కాకపోయినా మా ఫ్యామిలీలో ఎవరికో అయితే ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ అయిన స్టోరీ మా స్టోరీ.
ఓకే.
అండ్ దీన్ని మంచి ఫన్నీగా, కామెడీగా, in proper way with also పెళ్లి చేసుకో, ఒక life partner important, correct partner select చేసుకోవడం ఇంపార్టెంట్ అనేది మా మెసేజ్. సేమ్ వే మనకి జాగ్రత్తగా ఉండాలి, అన్ని కనుక్కొని పెళ్లి చేసుకోండి అనేది మన మెసేజ్ ఇవాళ.
ఆ, అది మోర్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మ్యాట్రిమోనియల్ ద్వారా వెళ్ళే దానిలో <clears throat> ఎవరు ఏంటో తెలీదు.
అవును సార్.
ఆ, మళ్ళీ దాన్ని బీసీజీ అంటున్నారు, బీజీసీ బ్యాక్గ్రౌండ్ చెక్ అంటున్నారు.
అందులో కూడా యా సార్. అవునండి. అవునండి.
ఎవడ అమెరికాలో ఉన్న అబ్బాయికి బీజీసీ ఎవడు చేయగలడండి ఇక్కడి నుంచి?
<laughs> అవును సార్.
సో ఇవన్నీ చాలా ఇప్పుడున్న present youth wherever they stay, whether they are in U S, Canada, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా, but they are facing that same problem అండి. సో మీరు కరెక్ట్ పాయింటే పట్టుకున్నారు. It will hundred percent hook to major part of the society. అన్నీ ఉంటాయి. ఆ, తల్లిదండ్రులకి బోల్డ్ ఆస్తిపాస్తులు ఉంటాయి, కుర్రాడికి మంచి ఉద్యోగం ఉంటుంది. ఎందుకు ఆడపిల్లలు ఈ రోజున యూఎస్లో పనిచేస్తున్న వాళ్ళు one lakh dollars, two lakh dollars సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. హెచ్ వన్ బి వీసాలు, గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నారు. But still they are lying in that matrimonial దాంట్లో ఉంటున్నారు స్టిల్. ఇంకా పేరెంట్స్ కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చి అట్లా.
అవునండి.
సో ఇది మీకు యుఎస్లోని అబ్రాడ్లో కూడా బాగా కనెక్ట్ అవుతుంది సార్ cinema.
అందరికీ సార్ ఇది ప్రతి అంటే ప్రతి మనిషి has gone, everybody has gone.
Yes,
ఇప్పుడు ఒక మీరు ఒక పెళ్లి అయిపోయిన పర్సన్ తీసుకోండి, అవ్వని పర్సన్ తీసుకోండి, ఈ కామ్ ఈ they have gone directly or indirectly.
this process they gone through, they gone.
అవునండి అవునండి. So many పీపుల్కి ఎలా అవుతుందంటే ఇప్పుడు తమ్ముడికి సంబంధం రెడీ ఉంటుంది, అన్నకు అవ్వట్లే పెళ్ళి, తమ్ముడు అవుతాడు.
ఆహ్, అన్నకు కుదరట్లేదు. ఫర్ సమ్ స్ట్రేంజ్ రీజన్స్ అలా అవుతున్నాయి. అక్- ఇద్దరు సిస్టర్స్కి అవుతున్నాయి, అక్కకి కుదరదు, ఆ, చెల్లెలకి అయిపోతున్నాయి, రెడీ ఉంటుంది.
చెల్లెలకి అయిపోతుంది.
సో ఇలాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. సో ఈ దాని అవన్నీ కనెక్ట్ అవ్వడానికి మన సింపుల్ స్టోరీ అండి. ఇంకోటి ఆల్వేస్ సార్, ఇప్పుడు అందరు ఇలాంటి సినిమాలు తీస్తున్నారంటే మనం ఆ టైంలో కొంచెం డిఫరెంట్ సినిమా తీస్తే కొంచెం we'll stand out of the crowd.
No, no, ఎప్పుడైనా ఒకటి ఇలాంటి సినిమాల మధ్యలో కూడా సామజవరగమన వచ్చి చాలా పెద్ద హిట్ అయింది సార్.
అవును సార్.
సామజవరగమన అది general normal family drama film అది, బట్ బాగా కనెక్ట్ అయింది. మీరు అన్నట్టుగా కొన్ని ఏవేగా వెళ్తున్న టైంలో ఇలాంటి మన కంటెంట్ హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. తర్వాత ఏదో కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడని సామెతలాగా మీకు అసలు వండర్ఫుల్ టైటిల్ దొరికి దొరికిందండి. Aa Okkati Adakku పెట్టగానే ఒక ముప్పై ఏళ్ల ఈవీవి సత్యనారాయణ గారి తాలూకు సక్సెస్ జర్నీ తాలూకు ఇంపాక్ట్ అంతా మీ సినిమా మీద పడింది. ఎందుకంటే ఆయన థర్డ్ ఫిల్మ్ ఇది.
అవునండి.
Aa Okkati Adakku has done it for A V M, పెద్ద బ్యానర్ ఏవిఎం, దానికి చేశారు, చాలా పెద్ద హిట్ సినిమా.
అవును. అవునండి.
సో మీకు ఆ ఆ టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ మీ ప్రోడక్ట్ మీద ఉన్నదండి. Today everybody is talking about that title and is the eligible person to own that title.
Totally అండి.
Totally.
Idea కూడా నరేష్ గారిదే అండి.
అవునా?
ఈ సినిమా టైటిల్ పెట్టాలా, మేము ఎత్తుకుతుండే టైటిల్, అందరం సజెషన్స్ ఇచ్చాం, రైటర్, డైరెక్టర్, నేను.
ఆ.
బట్ he felt ఈ ఒకవేళ అన్నారు సినిమా బాగుంటే ఈ పేరు పెడదాం. కా- ఎందుకంటే ఈ సైడ్ నాకు రెస్పాన్సిబిలిటీ ఉంది, మా ఫాదర్ నేమ్ కాపాడాలి, అండ్ అఫ్ కోర్స్ ఆ హిట్ సినిమా మనం డిసప్పాయింట్ చేయకూడదు ఆడియన్స్ని, సినిమా బాగుంటే ఇదే పెడదాం అన్నారు. సో ఆఫ్టర్ షూట్ అన్నీ అయ్యాక he felt good with this.
అది ఆఖరి వరకు మీరు డిసైడ్ చేయలేదు అయితే.
అంటే డిసైడ్ చేసామండి, mid way we knew cinema బాగుంటుందని, కానీ ఒక లాస్ట్ మూమెంట్ దాకా అనౌన్స్ చేయలేదు.
అదే తను కొంచెం కాన్షియస్ గా
కా- అంటే ఒక అన్- మా అతనికే కదా, మా అందరికి కూడా రెస్పాన్సిబిలిటీ. ఒక మంచి టైటిల్ ఉండాలంటే మంచి సినిమాకి ఏదో టైటిల్ పెట్టి పిలవటం కాకుండా పబ్లిక్ జస్టిఫై కూడా చేయాలి మేము.
ఎగ్జాక్ట్. మోర్ ఇంపార్టెంట్లీ మీకు ఇది మీకే ఎక్కువ అగ్ని పరీక్ష.
అవునండి.
ఎందుకంటే మీరు ఫస్ట్ టైం ఇంత బ్యాక్గ్రౌండ్, చోటా భీమ్ వెనకాతల గద పట్టుకుని నిలబడ్డాడు మీ వెనకాతల, ఆ, పద ముందుకు నడు అంటున్నాడు. సో మీకు మంచి హీరో దొరికాడు, మంచి కంటెంట్ దొరికింది. సో Aa Okkati Adakku పుసుక్కుమని మీరు పెట్టారు అనుకోండి, అదేదో తేడాగా ఉన్న స్టోరీకి hundred percent it will ఎస్.
totally true అండి. కానీ
సో మీకు అన్ని రకాలు కలిసి వచ్చింది టైటిల్.